ఛానలుకి స్వాగతం. సూర్యగ్రహణం రోజు Tula rasi వారికి 2 ప్రమాదాలు కనిపిస్తున్నాయి. ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే చాలా నష్టపోతారు. అయితే Tula rasi వారి యొక్క గోచార ఫలితాలు గ్రహణం రోజు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే ముఖ్యంగా సూర్యగ్రహణం రోజు Tula rasi వారు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహణం రోజు ఏ విధమైన ప్రమాదాలు వారికి పొంచి ఉన్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా ఆ ప్రమాదాల నుండి వారు బయటపడగలుగుతారు. ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు Tula rasi కి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో 7వది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ Tula rasi వారి యొక్క మనస్తత్వాన్ని మనం ముందుగా చూసినట్లయితే ఈ Tula rasi వారు అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. అలాగే కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి అధికంగా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్య సాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఈ Tula rasi వారికి అధికంగా ఆసక్తి అనేది ఉంటుంది. అలాగే ఈ Tula rasi వారు యవ్వన ప్రాయంలో చాలా అదృష్ట ఫలితాలను అయితే పొందుకుంటారు. అలాగే Tula rasi వారి యొక్క జీవితంలో చూసినట్లయితే నిందలు, ఆరోపణలు వారిని ఎంతగా బాధించినా కానీ కృంగిపోని మనస్తత్వం కూడా వీరికి ఉంటుంది. అలాగే Tula rasi వారు అధిక తెలివితేటలతో అనుకున్న విజయాలను కూడా సాధించగలుగుతారు. అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం కూడా ఈ Tula rasi వారికి అస్సలు ఉండదు. అయితే Tula rasi వారు ముఖ్యంగా గ్రహణం రోజు 2 ప్రమాదాల బారిన పడే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ యొక్క గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతక కాలం కూడా చెల్లదు. అంటే రాత్రి 9:12 నుండి 2 గంటల వరకు గ్రహణం అనేది ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ గ్రహణ సమయంలో దైవారాధనలో సమయాన్ని గడపటం అనేది చాలా శ్రేయస్కరం. కానీ సూతక కాలం మాత్రం భారతదేశంలో ఉండదు. అయితే ఉదయాన్నే మీరు ఖచ్చితంగా దీపారాధన చేసుకోండి. అంటే స్నానం చేసిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకుని, అలాగే పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని ధూప దీప నైవేద్యాలతో పూజ చేయండి. అనంతరం మీరు ఖచ్చితంగా నైవేద్యాన్ని కూడా సమర్పించండి. అలాగే సూర్య భగవానుడికి పూజ చేయండి. సూర్య మంత్రాలను కూడా పఠించండి. అలాగే మీ జీవితంలో మీరు సకల శుభాలను పొందుకోవాలనుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కావాలి కాబట్టి ఆ లక్ష్మీదేవిని కూడా పూజించండి. ముఖ్యంగా ఈ గ్రహణం రోజు Tula rasi కి చెందిన వారు గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉన్నారో సూతక కాలం ఉండదు, కానీ గ్రహణ సమయంలో మాత్రం తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ గ్రహణ సమయంలో వంట చేయటం కానీ, పదునైన వస్తువులు ఉపయోగించటం కానీ ఎవరూ కూడా చేయకూడదు. అంటే గర్భిణీ స్త్రీలనే కాదండి, ఎవరూ కూడా ఈ విధంగా చేయకూడదు.
అలాగే గ్రహణ సమయంలో మీరు దైవారాధనలో సమయాన్ని కేటాయించడం అనేది చాలా ముఖ్యం. అలాగే గ్రహణ సమయంలో పదునైన వస్తువులు ఉపయోగించకూడదు కాబట్టి మీరు కుట్లు అల్లికలు కూడా చేయకూడదు. అంటే కొంతమందికి రాత్రి సమయాల్లో ఈ విధంగా నిద్ర పట్టక కూడా కుట్లు అల్లికలు లాంటివి చేస్తూ ఉంటారు. ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు ఈ విధంగా అస్సలు చేయకూడదు, తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే వృద్ధులు అలాగే చిన్నపిల్లలు గ్రహణం వేళ బయటకు వెళ్లటం కూడా చాలా ప్రమాదకరం. గ్రహణ విషకిరణాలు మీపైన ప్రతికూల వాతావరణాన్ని చూపిస్తాయి కాబట్టి తులారాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే తులారాశికి చెందిన వారు ఈ యొక్క గ్రహణం రోజు మాంసాహారం జోలికి కూడా వెళ్లకూడదు, మద్యపానాన్ని కూడా సేవించకూడదు. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే ప్రమాదాల బారిన పడే అవకాశాలు కూడా ఉంటాయి. అయితే మీ యొక్క జాతకం ప్రకారం ఈ రోజున మీకు 2 ప్రమాదాలు కూడా పొంచి ఉన్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తులారాశికి చెందిన వ్యక్తులు ఎవరైతే మద్యం సేవించి డ్రైవింగ్ చేస్తూ ఉంటారో వారికి ఈ రోజు చాలా ప్రమాదకరంగా కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది ఈ రోజు మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడింది. అది కూడా రాత్రి వేళల్లో ప్రయాణాలు చేయకూడదు. ఆల్కహాల్ సేవించి మీరు ప్రయాణం చేసినట్లయితే అది మీ ప్రాణాల మీదికి వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి తులారాశి వ్యక్తులు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే మాత్రం మీరు అనేక రకాల కష్టాలను అనుభవించాల్సిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క తులారాశి వారికి పొంచి ఉన్నటువంటి మరొక ప్రమాదం ఏమిటంటే కనుక ఈ తులారాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఊహించని విధంగా కొన్ని అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మీ ఉద్యోగ జీవితంలో మీ తోటి ఉద్యోగస్తుల కారణంగా ఆర్థికంగా నష్టపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే తోటి ఉద్యోగస్తులే కదా అని మీరు కొన్ని విషయాల్లో వారికి చాలా అలుసు ఇవ్వటం జరుగుతూ వస్తుంది. అంటే ఎంతో కాలంగా ఈ విధంగా మీరు చాలా స్నేహంగా ఉంటున్నారు, కానీ ఆ యొక్క స్నేహాన్ని వారు అవకాశంగా తీసుకుని ఎన్నోసార్లు మీ దగ్గర నుండి డబ్బులు తీసుకుని తిరిగి ఇవ్వకపోవటం లాంటివి కూడా చేశారు. ఆర్థికంగా అతిపెద్ద నష్టం సంభవించే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు సంతకాలు చేసే విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీ గురించి చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేయవచ్చు, లేకపోతే మిమ్మల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కూడా వారు ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి తోటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి వల్ల ఎటువంటి ప్రమాదం మీకు పొంచి ఉంది కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. లేకపోతే మాత్రం మీరు ఆర్థికంగా నష్టపోతారు, నలుగురిలో అవమానపడాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. కాబట్టి ఈ రెండు ప్రమాదాల నుండి తప్పించుకోవటానికి దైవారాధనలో మీకు వీలైనంత సమయాన్ని గడపాలి. అంటే మీరు మీకు ఎంత సమయం వీలైతే అంత సమయం అండి, 2-3 నిమిషాలైనా సరే మీరు మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకోండి. అంటే మీకున్నటువంటి బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చమని, మీకు రాబోయే బాధలు కష్టాలు ఏవైతే ఉన్నాయో అవి మీ దరికి రాకుండా ఉండాలని మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి. ముఖ్యంగా ఈ రోజున సోమవారం రోజు కాబట్టి సోమవారం అనేది ఆ పరమశివుడికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఆ పరమశివుణ్ణి మీరు మనసులోని బాధలన్నీ కూడా చెప్పుకోండి. ఆ పరమశివుణ్ణి అనుగ్రహించమని కోరుకోండి. ఖచ్చితంగా మీకు పొంచి ఉన్న ప్రమాదాల నుండి ఆ బోలాశంకరుడు మిమ్మల్ని బయటకు పడవేస్తాడు. కాబట్టి ఖచ్చితంగా గ్రహణం రోజు తులారాశి వారు ఈ రెండు ప్రమాదాల నుండి బయటపడటానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే గ్రహణం రోజు మద్యం సేవించి మీరు ప్రయాణాలు చేయటం అనేది, డ్రైవింగ్ చేయటం అనేది కూడా చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోండి. అలాగే సూర్యగ్రహణం రోజు ముఖ్యంగా గర్భిణీ స్త్రీలు కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించడం జరిగింది. అలాగే మిగిలిన వ్యక్తులు కూడా బయటకు వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. ముఖ్యంగా స్త్రీలు, అలాగే వృద్ధులు, చిన్నపిల్లలు బయటకు వెళ్లకుండా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే గ్రహణం వేళ మీరు ఇంట్లోని ఆహార పదార్థాలపై నిల్వ ఉంచేటటువంటి అంటే పప్పులు, ఉప్పులు, ధాన్యాలు ఇటువంటివి ఉంటాయి కదండి. అంటే మనం తర్వాత కూడా వాటిని వాడుకుంటూ ఉంటాం కాబట్టి వాటిపైన గరికను వేయండి. ఆ తర్వాత రోజు గరికను తీసేసి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని తలస్నానం చేయండి. ఆ ఆహార పదార్థాలను అంటే నిల్వ ఉంచేటటువంటి ఆహార పదార్థాలను మీరు తిరిగి వినియోగించుకోవచ్చు. అలాగే గ్రహణానికి ముందు వండినటువంటి ఆహార పదార్థాలను గ్రహణం విడిచిపోయిన తర్వాత తినకూడదు. ఈ జాగ్రత్తలు కూడా తులారాశి వారు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా రెండు ప్రమాదాల నుండి బయటపడటానికి మీరు శివారాధన చేసుకోండి. అలాగే గ్రహణం విడిచిపోయిన తర్వాత ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకొని, అంటే మీకు పొంచి ఉన్నటువంటి ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడినందుకు కృతజ్ఞతలు చెప్పుకొని మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. అలాగే పాలను, పెరుగును కూడా దానం చేయండి. ఈ విధంగా చేస్తే కూడా శుభ ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే అనాథలకి, అభాగ్యులకి, అవసరాలు ఉన్నవారికి మీ శక్త్యానుసారం దాన ధర్మాలు చేయండి. అవి ఏ రూపంలో అయినా కావచ్చండి. మీరు చేసేటటువంటి దాన ధర్మాలు మీ జీవితంలో ఈ ప్రతికూల అంశాలను అన్నింటినీ కూడా అనుకూలంగా మార్చగలుగుతాయి. అంతటి శక్తి దాన ధర్మాలకు ఉంటుంది. అంతటి పుణ్య ఫలితాన్ని మీరు పొందుకోగలుగుతారు. అలాగే పశు పక్షాదులకు నీటిని అందించండి. ఎందుకంటే ఈ సమయంలో వేసవి కాలంలో నీటి కోసం పశు పక్షాదులు అల్లాడుతూ ఉంటాయి. వాటికి నీటిని అందించటం వల్ల మీరు ఖచ్చితంగా ఎంతో పుణ్య ఫలితాన్ని మూటగట్టుకుంటారు. అలాగే ఆహార ధాన్యాలను కూడా వాటికి ఉంచండి. ఈ విధంగా చేస్తే కనుక మీరు ఎంతో పుణ్య ఫలితాన్ని, దాని మూలంగా ఎన్నో అనుకూల ఫలితాలను మీరు పొందుకుంటారు. చూసారు కదండి, గ్రహణం రోజు తులారాశి వారికి పొంచున్నటువంటి రెండు ప్రమాదాలు ఏంటి, ఏ విధంగా ఆ ప్రమాదాల నుండి తప్పించుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మిగిలిన అంశాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, గ్రహణం రోజు వీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.